కాదు, పడుకుని ఉన్నాడు కదా ఇలా అని ఇలా నోట్లో పోసుకున్నారు. పోసుకోగానే మనవాడు ఆ ఏమైంది అని లేచాడు. చూశాక మొత్తం సినిమా మొత్తం వాడు పడుకుని మొత్తం వినేసాడు. అంటే బిగిసిపోయి ఏదో మెడిసిన్ ఇచ్చానండి. విషయం ఏంటంటే మనం అందరం ఈ ప్రపంచాన్ని నమ్ముతూ ఉంటాం, ఎక్కడో చోట దెబ్బతింటూ ఉంటాం. మనం సంపాదించింది మన పిల్లలు తీసుకుంటారు, మన శరీరాన్ని భూమాత తీసుకుంటుంది. నీ పాప పుణ్యాలు ఎవరు తీసుకుంటారు? నువ్వే. అందుకనే రామదాస్ గారు ఏం చెప్పారు? క్రూర కర్మములు నేరక చేసితి నేరములంచకు రామా, దారిద్ర్యము పరిహారము నీయవే దైవ శిఖామణి రామా. ఏ తీరుగలను దయచూచెదమో. కుర్చీ ఇక్కడ పెట్టు, దూరంగా ఈ పక్క పెట్టు కుర్చీ. ఏ తీరుగలను దయచూచెదమో ఇనవంశోత్తమ రామా, నా తరమ భవసాగర మీద నలిన దలేక్షణ రామా. భవసాగరం అంటే సంసారం, సాగరం అంటే సముద్రం కదా. భవం అంటే తెలుసా? ఏం పేరు సార్ మీ పేరు? ఆయన శివప్ప, మీరు కృష్ణప్ప. కొట్టండి. విన్నారా నేను చెప్పింది? జననము మరణము, మళ్ళీ పుట్టకూడదు మనం, మళ్ళీ చావకూడదు. ఎంత పుణ్యం చేస్తే ఈ పుట్టకొచ్చింది చెప్పండి నన్ను. ఏడొచ్చింది? ఈ భూమండలం మీద, అది భారతదేశంలో, అది కూడా ఈ సీమలో, రాయలేని సీమ, అన్నమయ్య పుట్టిన సీమ, అలవేమారెడ్డి పుట్టిన సీమ, మొల్ల పుట్టిన సీమ, వెంగమాంబ పుట్టిన సీమ, అష్టదిగ్గజాల్లో తిక్కన పుట్టిన సీమ. ఎంతమంది మహానుభావులు పుట్టారు మన కాశీనాయన ఎంతరెందరో, ఒక్కరు కాదు. వీరబ్రహ్మేంద్ర స్వామి ఒక్కరే ఇద్దరు, పుట్టపర్తి నారాయణ ఆచార్యులు ఎందరో. ఆయన మహానుభావులు పుట్టిన నేలలో పుట్టి మనకి పుట్టుకు చావుకులు ఇచ్చి తప్పించుకునే ప్రయత్నం అన్నా చేయకపోతే బాగుంది. బాధపడ్డా ఇప్పుడు ఐదారు రకాల్లో పది రకాల్లో వేసి భోజనం పెట్టారు అనుకోండి, నువ్వు కాలుతో తన్నేస్తే ఎంత హట్టం కాదు, దాని కాస్ట్ ఎంత అన్నది కాదు, నీ మీద ఎంత ప్రేమతో పెట్టారు. ఈ కార్డు మాకు రూపాయి ఎంత పడుతుందండి, నేను ఇచ్చాను, మీరు అక్కడే పడేసారు. అట్టమా మొన్న ఊరు వెళ్ళామా, కీలపట్ల, కీలపట్ల అలా చాలామంది జనం కదా, ఒకటో తారీఖు చాలామందికి ఇచ్చాను. నేను తెల్లారి ఇట్లా దేవుడి దగ్గరికి వెళ్ళాను కదా, వెళ్తే ఓ స్టిక్కరు ఓ ఏకాదశి పేపర్ని ఆమె మనం ఎవరెవరినో బతిమాలి కొట్టిస్తాం. మరి ఇప్పుడు ఒక రూపాయిదో రూపాయిదో పడేస్తేనే మీరు ఫీల్ అయిపోతే ఇది ఎన్ని డబ్బులు పెడితే వస్తుంది, ఇదే ఎన్ని కోట్లు పెడితే వస్తుంది? అందుకని జన్మని వ్యర్థం చేసుకోకూడదు. నోటితో భగవన్నామం చేయాలి, చెవులతో వినాలి, కళ్ళతో భగవంతుడి గురించి చదవాలి లేదా చూడాలి. టీవీలు చూసేది, ఉత్త కబుర్లు చెప్పుకునేది, కాలం అలా గడిపేసేది. పాపం వచ్చే జన్మలో కుక్క అయిపోతే, పిల్లి అయిపోతే, ఏనుగు అయిపోతే, ఎలకైపోతే నిన్ను ఎవరన్నా పలకరిస్తాడా? అందుకే అన్నమయ్య బాధపడుతూ చెప్పాడు, ఎవరెవరి వాడు ఈ జీవుడు, ఎవరికి ఏమౌను ఈ జీవుడు, కొందరికి కొడుకాయి ఈ జీవుడు, మరి కొందరికి తోబుట్టు ఈ జీవుడు. మనకు అసలు అర్థం కాదు. చావు వచ్చినప్పుడు అర్థం చేసుకుందామంటే పోతారు. సమయం లేదు మిత్రమా కదా, రణమా మరణమా? అప్పుడు వచ్చేది ఎవరు? మరణమే. ఇక రణం ఏమన్నా చెప్తే ఇప్పుడు చేయాలి కదా. ఎవరితో రణం చేయాలి? నీ ఇంద్రియాలతో, నీ మనసుతో. అందుకని రోజు మంత్రం చెప్పండి, రోజు సూర్యుడికి నమస్కారం చేయండి, గుడి ఉంటే గుడి చుట్టూ తిరగండి, ప్రదక్షిణ చేయండి, పొద్దున్నే స్నానం చేయండి. ఇదో పోయాక స్నానం చేస్తావు, నీళ్లు ఉన్నాయి కదా. ఇప్పుడు మనం ఏమన్నా ఎడారి మతస్థులు అని వాళ్ళకంటే వాటర్ ఉండదు, వాళ్ళ పుస్తకంలో మ్యాటర్ ఉండదు. రక్త పిశాచాలు కాబట్టి మా వాడు రక్తం కాల్చాడు తాగండి అంటుంటారు. ఎంత పెచ్చనాన్న, ఎంత పెచ్చనాన్న. చక్కగా స్నానం చేసి బొట్టు పెట్టుకుని కోవిలికి వెళ్ళి వస్తే ఉండే మనశ్శాంతికి స్నానం చేయకుండా రాత్రి చేసుకున్న బట్టలతోనే బొట్టు తీసేసి నెత్తిన కొట్టేసుకుని ఆ పాపులమేమో అంటే వచ్చే దరిద్రానికి చెప్పండి ఏమైనా ఉందా? ఇప్పుడు మనం కూడా పోదాం, ఆడేమైనా ఉంటే ఎందుకు అలా దిగజారిపోతారు? ఏముందని చెప్పు. ఒక ఈ కట్ట తెగిపోతే అమ్మవారిని ప్రతిష్ఠించక ఆగిందా? వందల ఏళ్ళనాడు అమ్మవారు ఉన్నారు. ఎన్ని రోజులు కావాలి నీకు? నిన్న కీలపట్లలో ఆ అన్నదానం చేస్తారే శ్రీధర్ శర్మ గారు, ఆయన చెప్తారు, నేను తిరుపతి పోయి వచ్చాను, రాత్రి తొమ్మిదిన్నర అయింది. ఆ వంట చేసి ఆవిడ చెప్పింది, స్వామి కందిపప్పు అయిపోయింది అని చెప్పింది. కరెంటు పోతే పోనీ, మన దగ్గర ఉందిగా కరెంటు. ఏ ఆవిడ చెప్పిందంట కందిపప్పు లేదు అని. ఇప్పుడు పలమనేరు వెళ్ళి రాత్రి పదింటికి ఎవరి తలుపులు తాళాలు తీస్తారు? కందిపప్పు తేవాలంటే డబ్బులు ఉన్నా కూడా దుకాణం ఉండదు కదా. ఏం చేయాలి? ఏం చేయాలి? దేవుడా, రేపొద్దునే జనం వస్తారు వేల మంది. ఎవరో స్కూటర్ మీద వచ్చి, ఆ దర్శనం టైం కూడా కాదు కదా, తొమ్మిది దాటేగా టెంపుల్ కట్టేస్తారుగా గుడి. ఆయన వచ్చి, సార్ పది కేజీలు సార్ కందిపప్పు ఎప్పటి నుంచో ఇద్దాం అనుకుంటున్నా అని ఆడ పెట్టేసిపోయాడు. ఎవరు పంపారు? ఎవరు పంపారు చెప్పండి? అలా ఒకటి కాదు, అలా ఒకటి కాదు, నాకు జరిగినాయి, మీకు జరిగినాయి ఎన్నో చెప్పచ్చు మనం. ఇన్ని జరిగినా ఇన్ని తెలిసినా టచ్ గడ్డ పగిలిపోను అంటే ఈ ఎర్రగడ్డ బ్యాచ్ గడ్డ అక్కడికి వెళ్ళిపోయి ఆయిల్ వేసుకుని స్పాయిల్ అయిపోతుంది. ఏముంది నాన్న, ఏముందని చెప్పండి. మనం అందరూ వెళ్ళిపోదాం అక్కడ ఏమన్నా ఉంటే. అందుకని ఎప్పుడైనా రాను రాను రాజుగారి గుర్రం వీళ్ళు గొర్రె అయ్యారంట. చెప్పు బాగా, నిజం కదా? అవును చెప్పు. చక్కగా ఇంటి ముందు కల్లాపి చల్లి గొబ్బెమ్మలు పెట్టుకుని మొక్కాన బొట్టు పెట్టుకుని కాస్త ఆ దేవుడికి అగరబత్తి పెట్టుకుని మన పాటికి మనం పద్ధతిగా మన పెద్దలు ఇచ్చినట్టు ఉండేది పద్ధతి. కానీ ఇప్పుడు నేనేమంటాను, ఏం లేదు ఏమైనా ఉంటే చెప్పు వెళ్ళిపోదాం. నీకేం బండి ఉంది మోహన? ఏం బండి నీకు? ప్లాటినా. నాకు బుల్లెట్ ఉంది. అది ఇస్తానంటే పోనీ ప్లాటినా ఇచ్చేసినా ఒక అందం. అందుకే నీ ప్లాటినా ఇచ్చి నా కాడ eighty seven motor T V S fifty ఉంది అంటే ఎక్కడ చూస్తాడు మోహనం? ఎక్కడ చూస్తాడు తెలుసా మోహనం? అంటే మరీ అంత ఎదవలా కనపడుతున్నా, ఓ మాదిరి కూడా కనపడలేదా అనుకుంటావా అనుకోవా? అవునా కదా? అందుకని మనం ఏదైనా ఉన్నతమైన దాన్ని పొందాలి. అన్నమయ్య చెప్తాడు, ఎంత బాగా చెప్తాడు, ఈ మానవ జన్మ మళ్ళీ రాదు, మళ్ళీ రాదు. అందుకని పాడు చేసుకోవద్దు, పక్కదారి పట్టదు, జన్మను సార్థకం చేసుకోండి. ఇంకా పిల్లలు లేస్తే ఆ వదిన ఏమండే ఈ కబుర్లు, సంకటుడు ఏం చేస్తున్నాడు ఈ కబుర్లు, నాకు ఎక్కడ చేయించావు వీళ్ళ కబుర్లు ఏమో. ఆడేమో ఆ నెక్స్ట్ ఎలక్షన్లో ఎవడొస్తాడంటాడు. ఎవడొస్తే వీడికి పీకేదేం లేదు. ఆడు బెగ్గరం, ఈడు బెగ్గరం, అటు ట్రిగ్గరం. అందుకని మార్పు నువ్వు కావాలనుకుంటే ఆ మార్పు నాంది నువ్వు పలకాలి, నాయకులు నువ్వు కావాలి.
లీడర్షిప్ క్వాలిటీ వద్దు. ఎవడో మా ఎవడో పలకి మోసేస్తే మనం కూర్చోవాలి, లేకపోతే ఎవడో ముద్ద పడేస్తే మనం తినాలి. లీడర్ అవుదాము, ధర్మం కోసం దేశం కోసం మాట్లాడదాం, ఏమి లే. ఆ తిరుమలలో గట్టిగా ఒకసారి చెప్పండి, గోవిందా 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 ఏడుకొండలవాడా, వెంకటరమణ, గోవిందా. ఇలా మనం చెబుతున్నాం అనుకోండి. దాని ప్రాక్టికల్ ఒక పదేళ్ళు అయిందేమో. ఓ పల్లెటూరు, పల్లెటూరు కాదు టౌన్, నిడదవోలని రాజమండ్రి దగ్గర ఓ పిల్లోడు మంచిగా బొట్టు పెట్టుకున్నాడు. ఐదు చదువుతున్నాడు అప్పుడు. వాడు బొట్టు పెట్టుకుంటే రమేష్, నేను వాడితో బస్ స్టాండ్ వెయిట్ చేస్తున్నాను. వాడి బస్సు వాడి, మన బస్సు వాడి. నేను, మీరు నమ్మండి, అప్పట్లో వీడియో తీయలేదు. ఏరా బొట్టు పెట్టావండి అన్నాడు అంతే. కాషాయంలో ఉన్న నేను ఏం బొట్టు పెట్టావు అనగానే తక్కువ చెప్పేశాడు. అంటే ఎంత పిరికితనం ఉందో చూడండి. పెట్టుకుంటా నా ఇష్టం అన్నారు కదా. వాడు మనవాడు అలా ఉన్నాడు. చీరాల వెళ్ళా, వాడికి ఐదేళ్ళు ఉండవు, లిఫ్ట్ బై కొడుకోడు. నేను వాడితో చెప్తున్నాను, గోవిందా గోవిందా అని చెప్పండి. అబ్బే మేము ఎండిపోయిన శవానికి మొక్కుతాం, వెంకటేశ్వర స్వామి మొక్కం అన్నాడు. ఎండిపోయిన శవానికి తెలుసు కదా మీకు, రెండు చెక్కలు ఒకటి ఇలాగా ఒకటి ఇలాగా పెట్టి అక్కడ దానికి మూడు మేకులు కొడతారు, రెండు చేతులు రెండు కింద ఒకటి. వాడికి ఎవరు ఎక్కిచ్చారు? వాడికి ఆ ఎండిపోయిన శవాన్ని ఎవరు ఎక్కిచ్చారు? వీడికి పిరికి పొంది ఎవరు ఎక్కిచ్చారు? తిరుమల క్యూ లైన్లో ఎవడైనా గోవింద చెప్పండి అన్నాడంటే మన వాళ్ళు కలిసి వస్తుందని మానేస్తారు. పూర్వం తెలుసా? కావాలంటే ఏం పేరు సార్, కృష్ణప్ప గారిని అడగండి. ఇక్కడి నుంచి నడుచుకుని వెళ్తే పలమనేరు నుంచి తిరుపతి తిరుపతికి వాళ్ళు కొండకి పోయి దిగి మళ్ళీ ఇంటికి వచ్చే వరకు గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా గోవిందా.
ఏం ఉపయోగాలన్నా తిని కూడా గోవింద చెప్పరే. పూర్వం వాళ్ళు మోసుకెళ్ళి అక్కడ కట్టెలు కొనుక్కుని గిన్నెలు ఇస్తే వండుకుని, నాకు తెలుసు, ఆయన దాకా కాదు నాకే తెలుసు. కట్టెలు అమ్మేవారు తెలుసా టీటీడీ వాళ్ళు పదేళ్ల క్రితం వరకు కట్టెలు అమ్మేవారు. ఎందుకంటే వంట చేసుకునేవారు, వంటకి నీళ్ళకి నీళ్ళకి రూపాయి ఎంత పెడితే నీళ్ళ బకెట్ వచ్చేది. ఈ గసగస నిక్కర ఒకటే చొక్కా ఉండదు, గుడి కొట్టేస్తారు, మంట చెత్త ఉండదు. అమ్మ నీళ్ళు తేవాలి, పొయ్యాలి, రుద్దాలి. కానీ అసలు కిక్కు వేరే. అసలు గుడి కొట్టేసి స్నానం చేసేసి అప్పుడు బొట్టు పెట్టేసి ఆ చెట్టు కింద కూర్చుంటే ఆ తిరుమల గాలి అసలు వేస్తుంటే, అప్పుడు లడ్డు తెచ్చిస్తే, అప్పుడు పొంగల్ తెచ్చిస్తే, ఆ, స్వర్గమే దాని తాత కనపడుతుంది కదా. అది ఆనందం అంటే. అసలు వెంకటేశ్వర స్వామి ప్లేస్ ఏమంటారు? ఆనంద నిలయం కదా. అందుకని ఆనందం పొందడం మన హక్కు. దానికోసం రోజు చదవాలి భగవద్గీత బుక్కు. అప్పుడే నీకు వద్దు లక్కు, లేకపోతే నువ్వు అయిపోతావు సిక్కు. గోవిందా అంటే మాత్రం వస్తుంది కిక్కు. గోవిందా ఇప్పుడు గట్టిగా అంచా ఉన్నానా?
గోవిందా
గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా గోవిందా.
ఆ? ఒక కథ లాస్ట్ చెప్పేసి నేను వెళ్తాను. క్యారెక్టరు స్ట్రాంగ్గా.